హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో తెలుగు శక్తి పార్టీ అధినేత బివి రామ్ ఈరోజు కలెక్టర్ని కలిసి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఇరవై రోజులు అయినా సరే నాపై దాడి జరిగిన దానికి కేసు కట్టలేదు, ఇమీడియట్గా స్పందించాలంటూ మీడియాతో.
మినిస్టర్ శ్రీ ఎంఎన్ హరిచంద్ర కలవడం జరిగింది. ఏదైతే నా పైన మే పన్నెండు అటాక్ జరిగింది గాజువాకలో, దీనిపైన ఇప్పటికీ కేసు కట్టలేదు. పోలీస్ కమిషనర్ గారు ఆయన స్పందించారని కూడా చెప్పాను కలెక్టర్ గారికి, ఆయన తప్పులేదు. కానీ అక్కడ ఉన్న ఏసీపీ త్రినాథ్ గారు, అక్కడ సీఏ పార్థసారథి గారు ఈ రోజు దాకా కేసు నమోదు చేయకుండా మరి ఎందుకు డ్రామా ఆడుతున్నారో నాకు అర్థం కావట్లే. మరి ఈరోజు అంటే విశాఖపట్నం గాజువాక ఒక మాఫియా మాదిరిగా తయారైంది. అంటే ఎవరన్నా ప్రశ్నిస్తే చంపేస్తా ఉంటున్నారు. ఈ బీవీ రామన్ వాడు భయపడేవాడు కాదు, భయపెట్టాలని చూస్తే వేటాడేస్తా మనం చేస్తున్నారు. అందువల్ల ఇందులో మురళి అనే వ్యక్తి ఈ దాడిలో ప్రధాన సూత్రధారి అని చెప్పి మనవి చేస్తున్నాను. మరి డెఫినెట్గా ఇప్పటికే జాతీయ మానవ హక్కుల కమిషన్ ఫిర్యాదు చేయడం జరిగింది. అందువల్ల కలెక్టర్ గారు కూడా ఒకటే కోరాం, సీసీ ఫుటేజ్ బయట పెట్టాలని చెప్పి కోరాం.
ఏ ఆగండి, సైలెంట్ ఉండండి.
ఈవేళ సాయంకాలం లోపల సీసీ ఫుటేజ్ బయట పెట్టాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే అంటే విశాఖపట్నాన్ని ఒక బీహార్ మాదిరిగా తయారు చేశారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మాఫియాని పెంచి పోషిస్తున్నారు అడుగుతున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా ఇంత అరాచకం జరగలే. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఇవాళ గాజువాకలో ఒక మాఫియాగా మాదిరిగా మారింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందువల్ల దోషులు ఎంతటి వారైనా సరే పనిష్ చేయాలని చెప్పి తెలుగు డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా ఈ దాడిలో ప్రధాన సూత్రధారుడు మురళి అని చెప్పి తేలింది, మురళీకృష్ణ, అది పల్లా శ్రీనివాస్ గారు ముఖ్య అనుచరుడు. మరి ఈవేళ మీరు చూసాం, ఆయన బర్త్డే హోర్డింగ్స్లో కూడా ఎక్కడ పడితే అక్కడ హోర్డింగ్స్లో కూడా ఆయన ఫోటోలు మొత్తం అన్నీ ఉన్నాయి. అంటే ఈవేళ నేను ఒకటే అడుగుతున్నాను, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఈ మురళి ఎక్కడ అడుగుతున్నాను. మరి ఇప్పుడు ఈ మురళి ఇక్కడ ఏం చేస్తాడు అడుగుతున్నాను. అంటే ప్రభుత్వాలు మారితే ఈ మురళి అక్కడ జరుగుతున్నాడు. అసలు డెఫినెట్గా ఆ మురళి పైన ఎంక్వైరీ చేయండి డిమాండ్ చేస్తున్నాం. ఈవేళ ఆంధ్రప్రదేశ్ని బీహార్ మాదిరి తయారైపోయింది. మరి రేపు ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చినా భద్రత ఇవ్వగలుగుతారనే డౌట్ అనిపిస్తుంది పోలీసు డిపార్ట్మెంట్. ఎందుకంటే వంద మంది దాడి చేస్తే నాకే భద్రత ఇవ్వలేని పోలీస్ డిపార్ట్మెంట్ రేపు ప్రధానమంత్రి ఇరవై ఒకటి ప్రోగ్రామ్ని మీరు భద్రత ఇవ్వగలరని ప్రశ్నిస్తున్నారు. మరి ప్రధానమంత్రి, ఎందుకంటే నేను నేను నాకైనా పర్లేదు, కానీ ప్రధానమంత్రి కూడా రక్షణ లేకపోతే విశాఖపట్నం పోలీసుల చేతిలో దీన్ని ఏమవుతుంది మనం చేస్తున్నాను. నేను ఒకటే కోరుతున్నాను, తక్షణం పోలీస్ కమిషనర్ గారు మీ మాట కూడా లెక్క చేయట్లేదు. మీరు నా ముందే రెండుసార్లు ఫోన్ చేశారు ఏసీపీకి, అయినా సరే they don't care you. అంటే ఇవాళ పోలీస్ కమిషనర్ మీకంట ఆ అదృశ్యశక్తి అయిన మురళి చాలా గొప్పగా ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్కి. అంత దయచేసి యాక్షన్ తీసుకొని సాయంకాలం లోపల సీసీ ఫుటేజ్ బయట పెట్టాలని చెప్పి మరొకసారి కమిషనర్ కోరుతున్నాను.